హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి రోజు ఉపవాసం, అభిషేకం, పువ్వులు, నైవేద్యం ఇలా అన్ని రకాల డౌట్స్ అనేవి నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ డౌట్స్ అన్నీ కూడా ఈ ఒక్క వీడియోతో క్లియర్ అయిపోతాయండి, ఏ విధంగా పూజ చేసుకోవాలనేవి. ఇప్పుడు మనకి ముందుగా వచ్చేసి శివరాత్రి పండుగ అనేది ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజు వచ్చింది. ఈరోజు శివరాత్రి పండుగని ఎవరెవరు జరుపుకోవచ్చు అనేది అయితే ముందుగా తెలుసుకుందాము. రజస్వల, ఏటి సూతకం, మైలు అంటే ఎవరైనా మరణించిన పురుడు పిల్లల్ని కన్న వాళ్ళైనా సరే ఈ మహాశివరాత్రి పండుగని జరుపుకోకూడదండి. మరి వాళ్ళు ఏం చేయాలి, వీటిలో ఏం ఏ విధంగా పూజ చేసుకోవచ్చా అనేది అయితే తెలుసుకుందాం. వీరిలో సూతకంలో ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, అంటే చనిపోయిన తర్వాత సంవత్సరం పాటు సూతకం అనేది వస్తుంది, ఏటి సూతకం. ఆ సూతకంలో ఉన్న వాళ్ళు మాత్రం గుడికి వెళ్ళొచ్చండి. అది కూడా అక్కడ అర్చన కానీ, శటగోపురం పెట్టించుకోవడం కానీ, గోత్రనామాలు చేసి పూజలు చేయించుకోవడం, అభిషేకాలు ఇలాంటివి ఏమీ చేయకూడదు. ఓన్లీ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడానికి మాత్రమే మనమైతే గుడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంట్లో వీరు నార్మల్గా దీపారాధన అనేది చేసుకుంటారు కదండి, ఆ విధంగా దీపారాధన అనేది చేసుకోవచ్చు. వండిన నైవేద్యాలు మాత్రం పెట్టకూడదు. ఏమైనా పళ్ళు అలాంటివి పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఇళ్ళల్లో కొబ్బరికాయ కూడా కొట్టరు అనమాట. అందుకని చెప్పని మీరు మామూలు నైవేద్యాలు ఏవైనా అరటి పళ్ళు, డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. వీరు సూతకంలో ఉన్న వాళ్ళు మిగిలిన వాళ్ళుగా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఎవరు ఇంకా మైలు వచ్చిన వాళ్ళు, రజస్వాలు ఉన్న వాళ్ళు, చనిపోయిన పెద్ద కర్మ అవ్వని వాళ్ళు, వీరు ఎవ్వరు కూడా ఏమి చేసుకోకూడదండి. వారు మామూలుగా ఇంకా స్వామివారిని మనసులో స్మరించుకోవడం తప్ప ఇంకా ఏం చేయకూడదు. ఇంకా శివరాత్రి ముందు రోజు మనం ఇంటిని వాకిల్ని ఎలా అయితే శుభ్రం చేసుకొని శుభ్రంగా ఉంచుకొని అన్ని వస్తువులు అయితే తెచ్చుకుంటామో, అలానే శివరాత్రి రోజు ఒకవేళ మీరు తల స్నానం, తల రుద్దుకోవాలనుకున్న వాళ్ళు ముందు రోజునే తల రుద్దేసుకోండి, నూనె అది పెట్టుకున్న, షాంపూలు పెట్టుకున్న. ఎందుకంటే శివరాత్రి రోజు ఓన్లీ తలకి నీళ్లు మాత్రమే పోసుకొని తల స్నానం చేయాలి, తల అంటుకోకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు శివరాత్రి రోజు ఓన్లీ నీళ్ళు మాత్రమే పోసుకుంటాం కాబట్టి ఇంకా పూలు పూలు అవి కూడా తెచ్చుకుంటారు కదండి. ఆ పువ్వులు అనేవి మనకి సంపంగి, మొగలి ఈ రెండు పువ్వులు తప్ప శివరాత్రి రోజు శివయ్యకి ఏ పువ్వులతో అయినా సరే పూజ చేయొచ్చు. ఆఖరికి గడ్డి పూలైనా తుమ్మి పూలైనా సరే స్వామివారికి పూజ చేసుకోవచ్చు. శివరాత్రి రోజు మనం ఎర్రటి మందార పూలతో శివయ్యకి పూజ చేస్తే ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు పార్వతీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు కుదిరినట్లయితే జాజి, మందారం, సన్నజాజులు, కలువ పూలు, పద్మం పూలు, తుమ్మి పూలు, తులసి దళాలు, మారేడు దళాలు, గడ్డి పూలు, మల్లెపూలు, దవనం అంటే పూలలో కలిపి దవనం కానీ, గన్నేరు పూలు కానీ, సన్నజాజి పూలు కానీ, ఎర్రకాడలున్న ఉమ్మెత్త పూలు కానీ, కదమ్మ పూలు, వీటిలో ఏవైనా సరే స్వామివారికి మీరు సమర్పిస్తే చాలా మంచిది. అలానే నైవేద్యం విషయానికి వస్తే దద్దోజనం, పులగం, క్షీరాన్నం, అలానే అన్నం నువ్వులు కలిపి పెడతారు ఆ అన్నం, ఉత్తి అన్నంలో నువ్వులు కలిపి పెడతారు ఆ అన్నం, లేదంటే బెల్లం, కొబ్బరి ముక్కలు, అరటిపళ్ళు, ఎండు ఖర్జూరం, ఎండు కిస్మిస్, ఇలాగ ఫ్రూట్స్ ఏవైనా సరే వీటిలో పెట్టుకోవచ్చు. ఇంకా పూజ విషయానికి వస్తే పంచోపచార పూజ అయినా సరే స్వామివారికి ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు అండి. మిగిలిన టైంలో ఆ శివనామస్మరణ అయితే చేసుకోవచ్చు. మీకు పంచోపచార పూజ అంటే మీరు గంధము, మనం డైలీ స్వామివారి పటాలు కట్టలు పెడతాం కదా, గంధం, కుంకుమ, అలానే పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం, అలానే మనం హారతిచ్చుకొని సింపుల్గా పూజ చేసుకుంటాం కదండి, దాన్నే పంచోపచార పూజ అంటారు. ఆ పూజని సింపుల్గా చేసుకోవచ్చు. శివరాత్రి రోజు పరమశివుడికి ఒక్క మారేడు దళం, లేదంటే అలానే పువ్వుల్లో వచ్చేసి సహస్రలింగ పుష్పం లేదా సహస్రలింగ ఫణి పుష్పం అని అంటారు, నాగలింగ పుష్పం అని కానీ అంటారు. ఆ పుష్పాన్ని నేను ఇక్కడ చూపిస్తాను మీకు. అది కానీ దొరికితే పురాతన ఆలయాల్లో అయితే దొరుకుతుందండి. కనీసం అది ఒక్కటైనా సరే స్వామివారికి సమర్పించండి, చాలా చాలా మంచిది. ఇప్పుడు మనం అభిషేకం విషయాలు అలాగే నియమాలు తెలుసుకుందాము. ముందుగా అభిషేకం చేయాలి. ఇంట్లో శివలింగం ఎవరికైతే ఉంటుందో వారు అభిషేకం చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ రోజైతే మీరు శివలింగం మీద మీరు అభిషేకం చేసుకుంటున్నప్పుడు అస్సలు మాట్లాడకూడదు. అలానే చిరాకుగా, బాధగా, కోపంగా ఇలా అభిషేకం అయితే అస్సలు చేయకూడదండి. మౌనంగా శివధ్యానం చేస్తూ మనస్ఫూర్తిగా శివయ్యకి మీరు చెంబెడు నీళ్లు పోసినా కూడా ఆ శివయ్య అనేది శివయ్య పరమశివుడు మనకి అనుగ్రహిస్తాడనమాట. ఎందుకంటే ఆయన అభిషేక ప్రియుడు కదండి. ఆయనకి చెంబెడు నీళ్లు పోసినా కూడా పొంగిపోతాడనమాట. ఆ శివయ్యకి మీ శక్తి కొలది, అంటే నేను ఇప్పుడు చెప్పే వాటిలో మీకు ఏది కుదిరితే అది మనస్ఫూర్తిగా అయితే శివయ్యకి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. పంచామృతాలు అండి, పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు ఇవి ఉంటాయి కదండి అవి, లేదంటే పసుపు, కుంకుమ, భస్మం, రుద్రాక్ష, మారేడు పువ్వులు, కొన్ని అంటే కొబ్బరి నీళ్ళు, గంధం, వీటిని నీళ్ళల్లో కలిపేసి వాటితో కానీ చేసుకోవాలండి. మనం అభిషేకం చేసేటప్పుడు ద్రవ్యం పోసి, ముందుగా నీళ్ళు పోసి తర్వాత ద్రవ్యం ఏదైతే పదార్థం వేస్తారో అది వేసి తర్వాత నీళ్ళు పోయాలి. మధ్య మధ్యలో ఘంటానాదం చేస్తేనే మనకి అభిషేక ఫలితం అనేది కలుగుతుంది. ధూపాలు కూడా లాస్ట్లో ఇచ్చుకోవాలండి. అవన్నీ ఎలా చేయాలని నేను ఇంతకుముందు ఆల్రెడీ వీడియోలో చూపించాను. అలానే పళ్ళరసాలతో కూడా చేయొచ్చు, లేదంటే వండిన అన్నం, తెల్లన్నం ఉంటుంది కదా, వాటితో కూడా గోరువెచ్చని అన్నం అప్పటికప్పుడు వండి గోరువెచ్చగా అన్నం చేసి వాటితో కూడా స్వామివారికి మీరు అభిషేకం చేయించుకోవచ్చు. అలానే విభూది ధరించేటప్పుడు మగవారు తడి విభూది, ఆడవాళ్ళేమో పొడి విభూది పెట్టుకోవాలండి. ఇది పెట్టుకునేటప్పుడు నమశివాయ అనే మంత్రాన్ని తలుచుకుంటూ విభూది ధరిస్తే చాలా మంచిది.
ఇంకా ఉపవాసం విషయానికి వస్తే, ఉపవాసం అంటే చాలామంది అన్నం మానేసి కటిక ఉపవాసం చేస్తారు. ఇలా అస్సలు చేయకూడదండి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఇలా చేసిన దాన్నే, కానీ ఇలా చేస్తే అస్సలు ఫలితం అనేది ఉండదు. మనం చేసిన పూజకి ప్రతిఫలం అనేది దక్కదు. పైగా మనం ఆత్మరాముణ్ణి, మన ఆత్మరాముణ్ణి అనేది మన ఆత్మని మనం బాధ పెట్టుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. అందుకని అలాంటి పాపం అస్సలు చేయకూడదు. ఒకప్పుడు నేను కూడా ఇలాగే చేశానండి. కానీ తర్వాత పెద్దలు చెప్పిన దాన్ని బట్టి రియలైజ్ అయ్యి ఇంకా ఎలా చేయాలనేది తెలుసుకొని చేస్తున్నాను. ఎందుకంటే ఉపవాసం అంటే మనం స్వామివారికి దగ్గరగా ఉండటం అండి. ఆ శివయ్య నామస్మరణ చేసుకుంటూ అలా స్వామివారికి దగ్గరగా ఉండడం అంటే సాత్విక ఆహారం, పాలు, పళ్ళు అలాంటివి కొన్ని మనం కొద్దిగా తినలేదు అనకుండా మన ఒంట్లో శక్తి స్వామివారిని తలుచుకోవడానికైనా మనకు శక్తి కావాలి కాబట్టి అలా తలుచుకుంటూ ఆ పాలు పళ్ళు స్వీకరించి మనం ఉపవాసం అనేది చేయాలి. ఈ విధంగా స్వామివారికి దగ్గరగా ఉండడం అనేదే అర్థం అండి, పస్తులు ఉండడం అనేది కాదు. అందులో మరుసటి రోజు టిఫిన్ చేసి మళ్ళీ సాత్విక ఆహారం తీసుకొని సాయంత్రం భోజనం అలాంటివి చేయొచ్చు. అది ఎప్పుడు శివరాత్రి మరుసటి రోజు. నిర్జల ఏకాదశి రోజు మాత్రమే ఉపవాసం, కటిక ఉపవాసం ఉండాలండి. ఈ ఉపవాసం కూడా మైల్లో ఉన్నవాళ్ళు, రజస్వల్లో ఉన్నవాళ్ళు, ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు చేయకూడదు. అలానే అనారోగ్యము, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు కూడా ఈ ఉపవాసం ఉండని అవసరం లేదు. స్వామివారిని తలుచుకుంటే సరిపోతుంది. ఇంకా జాగరణ అంటే శివయ్య మీద భక్తితో టీవీలో ప్రవచనాలు వస్తాయి, భక్తి టీవీలో, వాటిని చూస్తూ అభిషేకాలు చూస్తూ శివయ్యని జపించుకుంటూ చేయాలండి. టీవీలో అంటే ఏమైనా ప్రోగ్రామ్స్, కామెడీ ప్రోగ్రామ్స్, టీవీ ఇలాంటివి చూడకూడదండి. అలాంటివి చూస్తే ఏంటంటే మన మనసు శివయ్య నుంచి ఆ కామెడీ వైపు కానీ సినిమాల వైపు కానీ వెళ్ళిపోతుంది కాబట్టి అలాంటివి చూడొద్దు. శివపురాణం బుక్స్ ఉంటే ఒకవేళ చదువుకోండి, శివచరిత్ర బుక్స్ ఉంటే అవి చదువుకోండి, లింగోద్భవం ఉంటాయి కదా హిస్టరీస్ అవి అవి చదువుకుంటూ లేదా శివమంత్రాన్ని జపించుకుంటూ రాసుకుంటూ మీకు కుదిరినంత దగ్గరగా స్వామివారికి ఉండండి. స్వామివారికి దగ్గరగా ఉండడం అంటే ఫోటో దగ్గర ఉండడం కాదండి, మన మనసంతా స్వామివారితో నిండి ఉండడాన్నే ఉపవాసం, స్వామివారికి దగ్గరగా ఉండడం అని అంటారు. శివయ్యని ఇంకా లింగోద్భవ టైం అనేది ఉంటుంది కదండి, ఆ లింగోద్భవ టైం అలాగా శివయ్యని జపించుకుంటూ లింగోద్భవ టైము రాత్రి పదకొండున్నర నుంచి ఒంటి గంట మధ్యలో లింగోద్భవ టైం అనేది ఉంటుందండి. స్వామివారికి అభిషేకాలు చేస్తూ, మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా, పువ్వులు, నైవేద్యం, అభిషేక ద్రవ్యాలు మీ దగ్గర ఉన్న వాటిలో శివలింగం ఉంటే అభిషేకం చేస్తూ లేదా పూజ చేసుకుంటూ ఆ పువ్వులతోని ఆ నైవేద్యాలతోని పెట్టి పూజ చేసుకుంటూ స్వామివారిని స్మరించుకుంటూ పూజ చేసుకోవాలి. శివరాత్రి రోజు పదకొండు దీపాలు శివాలయంలో కానీ ఇంటి దగ్గర కానీ వెలిగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ అలా కుదరని వాళ్ళు ఒక ఎర్రటి కొత్తటి కొత్త మట్టి ప్రమిదలోని ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనె వేసి, నువ్వుల నూనెలో ఒక చుక్క ఆవు నెయ్యి వేసైనా సరే మీరు మామూలుగా ఒత్తులు మనం రోజు ఎలా వేసుకుంటామో అలాంటి ఒత్తులు వేసేసుకొని ఎన్నైనా వేసుకోవచ్చండి, ఇన్నైనా ఏం లేదు. రెండు ఒత్తులైనా అటు ఇటు అటు ఒకటి ఇటు ఒకటి వేస్తాం కదా, అలా రెండు ఒత్తులైనా వేసుకొని వీటిని శివయ్యకి దగ్గరగా, అంటే శివలింగం దగ్గర పానవట్టం ఉంటుంది కదా, దానికి దగ్గర కానీ శివయ్య ఫోటోకి దగ్గర కానీ వెలిగించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి పూలు అవి పెట్టి పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. ఈ పూజ అనేది ఉదయం కానీ మీరు సాయంత్రం కానీ లింగోద్భవ టైంలో కానీ గుళ్ళో కానీ ఇంటి దగ్గర కానీ చేసుకోవచ్చు. తర్వాత ఇలా చేసినట్లయితే మీకు జన్మ జన్మల పాపాలు దోషాలు తొలగిపోయి ఆ శివానుగ్రహం కలుగుతుంది. అలానే శివయ్యకి ఒక రెండు ఆకులు తీసుకొని తమలపాకులు, అందులో ఒక్క అరటిపళ్ళు, అలానే జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసుకొని స్వామివారికి తాంబూలంగా ఇస్తే చాలా మంచిది. మీరు తినగలిగితే వాటిని మీరు తినండి తాంబూలంగా. ఒకవేళ తినలేని వాళ్ళు ఏదైనా పారే నీటిలో వేయండి. ఆవుకి పెడతారండి కొంతమంది, నాకైతే మా పెడితే పెట్టచ్చు, ఎందుకంటే శివయ్య నంది వాహనం కాబట్టి పెట్టచ్చు. కానీ ఆ చెక్క అవన్నీ అక్కడ గుచ్చుకుంటాయా అని నాకు భయం, అందుకనే నేను పెట్టను. మీరు తినగలిగితే తినండి, లేదనుకుంటే పారే నీటిలో అయినా విడిచిపెట్టండి. ఈ విధంగా అయితే శివరాత్రి పూజ అనేది చేసుకోవాలండి. నేను ఇక్కడ ఇందులో మీకు అన్ని డీటెయిల్స్ అయితే నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డీటెయిల్స్, డౌట్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు అర్థమైంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. అలానే శివరాత్రి రోజు నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను అనేది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. Thank you.